ఎర్రని పెయ్యనే ఎందుకు వాడాలి? ఇజ్రాయెల్లో మందిరం కట్టాలంటే ఎర్రని పెయ్యని బలి అర్పించాలని అందరికీ తెలుసు. కానీ మచ్చ, కలంకం, డాగు లేని ఎర్రని పెయ్యలనే ఎందుకు వాడాలి? గువ్వలను, గొర్రెలను ఎందుకు వాడకూడదో తెలుసా? సంఖ్యాకాండం 19వ అధ్యాయం 1 నుండి 13 వరకు చదివితే దేవుడు అక్కడ మోషే అహరోనులకు చాలా స్పష్టంగా చెప్తారు. కేవలం ఎర్రని పెయ్యను, అది కూడా మచ్చలు లేనిది, ఏ పనిలో కూడా ఉపయోగించబడని దాన్ని తీసుకుని దాన్ని దహన బలిగా కాల్చాలని చెప్తారు. దాంతోపాటు ఆ మంటల్లో దేవదారు కర్ర, ఎర్రనూలు, ఇంకా హిస్సోపును కూడా వేసి కాల్చాలని చెప్తారు. ఆ తర్వాత ఆ ఎర్రని పెయ్య బూడిదని తీసుకుని నీళ్ళలో కలిపి మందిరం కట్టే స్థలాన్ని ఇంకా యాజకులని అందరినీ పరిశుద్ధపరచాలని చెప్తారు. ఇప్పుడు అర్థమైందా? ఎర్రని పెయ్య లేకపోతే మందిర నిర్మాణం జరగదు. అందుకే ఎన్ని సంవత్సరాలైనా ఎంత ఖర్చైనా ఇశ్రాయేలు వారు ఎర్రని పెయ్యలకు అంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. బైబిల్ గ్రంథం కేవలం ఒక పుస్తకం కాదు, నీ చేతిలో ఉన్న దేవుని జ్ఞానం.